నిత్య సువర్తల గోవింద, నిఖిల లోకేశ గోవింద, ఆనందరూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, గోవింద.
వాసుదేవాయ నమః.
ఓం నమో భగవతే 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 సుందరగత పాదార్జులిక సకలాగమ సందోహాసక్తి
గోవింద మధుసూదన హరి గోవింద గోవింద శ్రీవత్సాంకిత గోవింద గోవింద హరి గోవింద.
దుష్టదూర దొరసన దోష సర్వజ్ఞ సంద్రకన సమానత గుజిత సర్వశక్తిమయ సర్వమంగళ సత్య సర్వేశ్వరి సర్వే సర్వంత్ర రూపిణి సర్వేంద్రాత్మక సర్వతంత్ర మనన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి రూప మహారూప మహాపూజ్య మహాభాతనాశిని మహామాయ మహాశక్తి మహారథి మహాభోగమేశ్వరి మహావీరమబల సుందరగత పాదార్జులిక సకలాగమ సందోహాసక్తి చార మహాభైరవ వచిత.
మంగళం మంగళం శివ పార్వతులకు మంగళం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. గోవింద జనార్దనమూర్తి గోవింద హరి గోవింద గోవింద స్వరూప గోవింద నిఖిల లోకేశ గోవింద ఆనందరూప గోవింద ఆజంతనైత గోవింద గోవింద.
దుష్టదూర దొరసన దోష సర్వజ్ఞ సంద్రకన సమానత గుజిత సర్వశక్తిమయ సర్వమంగళ సత్య సర్వేశ్వరి సర్వే సర్వంత్ర రూపిణి సర్వయంత్రాత్మక సర్వతంత్ర మనన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి రూప మహారూప మహాపూజ్య మహాభాతనాశిని మహామాయ మహాశక్తి మహారథి మహాభోగమహేశ్వరి మహావీరమబల
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
హరి గోవింద గోకుల నందన హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల
ఆపద మొక్కుల వాడే.
కాకినాడ స్వయంభూ శ్రీ భోగి గణపతి పీఠంలో శ్రీవారి 61వ జపయజ్ఞ పారాయణ సందర్భంగా శనివారం నాడు ఉదయం సుప్రభాత వేళలో శ్రీవారి యొక్క భక్తులతోటి ఈ యొక్క జపయజ్ఞ పారాయణ జరుగుతూ ఉంది. మరి ఈ రోజున ప్రకృతిని మనం కాపాడితే ఆ ప్రకృతే మనల్ని కాపాడుతుంది. అదే పరమేశ్వర తత్వంగా మనకి భగవద్గీత గాని, రామాయణం గాని, పురాణ ఇతిహాస గ్రంథాలు కూడా మనకు తెలియజేస్తున్నటువంటి విషయం. అయితే ధర్మాన్ని ఆచరించకపోవడం వల్లే ఈ యొక్క అగమ్య గోచరాలన్నీ కూడా ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ధర్మాన్ని మనం ఆచరిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అట్లాగే ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగాన్ని మనం ఆచరిస్తూ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకుంటే ప్రజాస్వామ్యంలో మనం అందరినీ కూడా ఆ రాజ్యాంగమే మనందరినీ కూడా కాపాడుతుంది. ఆ విధంగా భగవన్నామాన్ని మనం ఎట్లాగైతే ఆచరణ చేస్తూ ఉన్నామో రాజ్యాంగాన్ని కూడా ఆ విధంగా పద్ధతిగా ఆచరించేటువంటి విధానాన్ని మనం అందరం కూడా అలవర్చుకున్నాడే ఈ యొక్క సమసమాజం గాని ప్రపంచం గాని లోక కళ్యాణార్థంగా ఉంటుందనేటువంటిది భోగి గణపతి పీఠం తెలియజేస్తూ ఈ రోజున శ్రీవారి 61వ జపయజ్ఞ పారాయణలో భగవద్గీత, అదేవిధంగా భారత రాజ్యాంగానికి కూడా ఆ యొక్క పూజా విధానాన్ని అందరూ కూడా తెలుసుకుంటూ ఆచరించే విధానంలో చిత్తశుద్ధిగా మనం అందరం కూడా నడుచుకోవాలని భోగి గణపతి పీఠం తెలియజేస్తా ఉంది. మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ రోజున భోగి గణపతి పీఠంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు బాల బాలాజీ అప్పనపల్లిలో కొబ్బరికాయల నడుమ తిరుమతి తిరునామంతో వెలిసినటువంటి స్వామి. అందుచేతనే కొబ్బరికాయల నడుమున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని ఈ రోజున దీపారాధన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ విధంగా 108 వారాల పాటు జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలు బాల దాసులతో జరిగింది, బాల సుందరులతో జరిగింది. ధనుర్మాసం మొదటి శనివారం నాడు కన్యలతో 18 సంవత్సరాల వయసు నుంచి వచ్చినటువంటి కన్యలతోటి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. తదుపరి వివాహాలు జరిగినటువంటి దంపతులతో జరుగుతుంది. ఆ తదుపరి సంతానం కలిగి ఉన్నటువంటి దంపతులతో జరుగుతుంది. ఆ తదుపరి మనవలు కలిగి ఉన్నటువంటి పుణ్య దంపతులతో జరుగుతుంది. ఆ విధంగా గంగా భాగీరథి సమానులైనటువంటి ఇంటి పెద్ద లేకుండా ఉన్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ విధంగా 108 వారాలు పూర్తి చేసుకుని తిరుమల తిరుపతి బస్సు యాత్రతోటి కోల సంబరము, భారీ అన్నదానము, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇక్కడ కళ్యాణోత్సవం భోగి గణపతి పీఠంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వయంభువుగా వెలిసినటువంటి శ్రీ భోగి గణపతి స్వామి వారికి పంచలోహాలు తాపడంతో కాంస కవచ యజ్ఞం జరిగినటువంటి సందర్భంగా జరుగుతూ ఉన్నాయి. గణేష్ మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.